అందరికీ welcome back to my channel అలా మీ సిరితో. వాళ్ళు చేయబోయే రెసిపీ మామిడికాయ తురుము కొబ్బరి తురుము పచ్చడి అండి. పచ్చిమిరపకాయలతో చేస్తాను. చాలా చాలా బాగుంటుందండి, కమ్మగా వర్రగా పుల్లగా. అసలు ఇలా చేసుకుని మీరు వదలరు. ముందర ఒక మామిడికాయని మనం కడిగి తడి లేకుండా తుడుచుకుని అప్పుడు తోలు తీసి ఇలా మనం గ్రేటెడ్ చేసుకోవాలండి. అంటే తురుముకోవాలి, నీళ్ళు లేకుండా. తడి ఉంటే మనకి పచ్చడి నిల్వ ఉండదు అనమాట. అందుకని ఇలా మొత్తం కాయనంతా ఇలాగా చక్కగా తురుముకుని పక్కన పెట్టుకుని కొబ్బరి ఒక చిప్ప అండి, ఒక చిప్పని పగలగొట్టుకుని ఇలా చిన్న చిన్న ముక్కలు కోసి పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు పెద్దవి అండి నేను తీసుకునేది, అందుకే ఏడెనిమిది ఆరు ఏడు ఎనిమిది కానీ మీరు తినేదాన్ని బట్టి తీసుకోండి. చిన్న పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువ తీసుకోండి. పచ్చిమిరపకాయలు కట్ చేసి వేస్తున్నాను, పేలకుండా ఉంటుంది అనమాట. ఆయిల్ రెండు స్పూన్లు వేసుకుని కాగిన తర్వాత ఈ పచ్చిమిరపకాయలను వేసి దోరగా వేయించి ప్లేట్లో వేరే ప్లేట్లో పెట్టుకుని దీంట్లోనే డైరెక్ట్గా పోపు వేసేసుకుందామండి పచ్చడికి. అంటే ఈలోపు మనకి మనం గ్రైండ్ చేసుకునే లోపల పచ్చడి మనకి పోపు చల్లారిపోద్ది అనమాట. అందుకని దీంట్లోనే డైరెక్ట్గా వేసేసుకుందాం. కొంచెం ఆవాలు, సాయమినపప్పు, జీలకర్ర, కొంచెం టేస్ట్ కోసం మెంతులు, పచ్చెనపప్పు, పసుపు వేసి లో ఫ్లేమ్లో పెట్టి ఇవన్నీ కొంచెం లో ఫ్లేమ్లో వేగితే బాగుంటుందండి. ఎండుమిరపకాయలు ఒకటో రెండో వేసుకోండి. కరివేపాకు, కొత్తిమీర వేసుకుని వెల్లుల్లిపాయ గబ్బాలు ఒక ఐదారు దంచి వేసుకోండి అండి. నేనైతే వేయట్లేదు, కార్తీక మాసం ఇవాళ తిన్నాని నేను వేయట్లేదు, మీరు వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకోవాలి. చిన్న చిన్న కోసుకున్న కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదా, కొబ్బరి ముక్కలు వేసి పచ్చిమిరపకాయలు వేసి జీలకర్ర ఒక స్పూన్ వేసుకుని కళ్ళుప్పు అండి నేను ఒక అర స్పూన్ వేస్తున్నాను, తర్వాత చూసి వేసుకోవచ్చు మామిడి పులుపుని బట్టి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పోపులో ఈ తురుము పెట్టుకున్నాం కదా, మామిడికాయ తురుముని, గోరువెచ్చగా ఉంటుంది మనకి పోపు వేడి. అప్పుడు దీంట్లో వేసుకుని ఈ కొబ్బరి ఇది కూడా వేసుకుని, కొబ్బరి పచ్చిమిరపకాయలు పేస్ట్ పట్టాం కదా అది కూడా వేసుకుని గ్రైండ్ చేసేటప్పుడు మీరు, నేను వెల్లుల్లిపాయలు వేయలేదండి, మీరు కావాలంటే వెల్లుల్లిపాయలు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను కార్తీక మాసం ఇవాళ తిన్నాను వేయలేదు. ఈ మిక్స్ చేసుకోవాలండి. ఇది కొబ్బరి మామిడికాయ తురుము అదంతా మిక్స్ చేసుకోవాలి. చేత్తో కలుపుకుంటే బాగా కలుస్తుందండి గరిటె కంటే కూడా, అందుకే నేను చేత్తో తిప్పుతాను మళ్ళీ ఒకసారి. అంటే ఆ పులుపు ఆ కొబ్బరి బాగా మిక్స్ అయితే మనకి తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. అసలుకి అదంతా ఫ్లేవర్ అదంతా దోశల్లోకి కానీ అన్నంలోకి కానీ ఇడ్లీల్లోకి కానీ చాలా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే like, share, subscribe my channel.